అందరికీ నమస్కారం. ఇక్కడ చూడండి, ఇది అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం kundurpi మండల కేంద్రంలో ఇక్కడ తహసీల్దార్ కార్యాలయ ఆవరణం దగ్గర చింతవనం ఉంది. ఆ చింత చెట్లపై ముగ్గురు యువకులు స్టూడియో గోపాల్ మరియు రవి, అలాగే ఆకుల నరేష్ పోటీ మరి చింత చిగురు పీకుతున్నారు. వీళ్ళంతా 30+ వాళ్ళే. సో తాను వచ్చేసి నరేష్. బాబు ఇట్లా తిరిగి నాయన హాయ్ చెప్పు. హలో గోపాల్ గారు, హాయ్ చెప్పండి. చూడండి, వీళ్ళు ముగ్గురు యువకులు పోటీ పడుతుంటారు, 30+ వాళ్ళే వీళ్ళంతా. దీంట్లో ముగ్గురు క్లాస్మేట్లు వీళ్ళంతా. వీళ్ళు ముగ్గురు మిత్రులు వచ్చేసి క్లాస్మేట్లే. ఇదో తాను వచ్చేసి రవి, అలాగే అక్కడ ఇదో చూడండి తానే, ఇతను కూడా గోపాల్, ఇతను మళ్ళా చెప్పాను కదా ఇంతకుముందు రవి అని, ఆయన నరేష్ అని. అలాగే చింత చిగురు చూడండి. మేము మామూలుగా చాలా అద్భుతమైన వంటలు చేసుకుని తినేవాళ్ళు, మేము పల్లెటూరు వాళ్ళు. చెట్టు లెక్కగలవా ఓ నరహరి పుట్టలెక్కగలవా, చెట్టు లెక్కి ఆ చిటారి కొమ్మన చిగురు కోయగలవా ఓ నరహరి చిగురు కోయగలవా. దో రవి గారు, హలో గురు మాట్లాడండి. ఏంటండి ఆకలన్నీ పీకుతున్నారేంటి?
డబ్బులు పెట్టి కొని తింటున్నటువంటి ఆకుకూరలు కూరగాయలన్నీ కెమికల్స్తో పండించినటివి. ఈ చిగురు ప్రకృతి ఇచ్చిన వరప్రసాదము. kundurpi గ్రామంలో ఈ చిగురు ఎటువంటి కెమికల్ లేకుండా స్వచ్ఛమైనటువంటి చిగురు. కేవలం ఈ ఉగాది తర్వాత ఈ వసంత ఋతువులో కొత్త చిగురు చిగురి ఈ మా పల్లెల్లో ఈ చిగురుతో చిగురు పప్పు తయారు చేస్తారు. చాలా రుచికరంగా ఉంటుంది, స్వచ్ఛమైనటువంటిది, ఎటువంటి కెమికల్ లేదు.
పవర్ దాని గురించి, ఆ పులుసు గురించి తాను మాట్లాడతాడు, ఒక్క నిమిషం వినండి. రవి గారు నమస్తే అండి, చెప్పండి.
మీరు అనుభవజ్ఞులు, మీకు మించి మేమేం చెప్పగలమనా?
ఆహా, అలా కాదండి, చింత చిగురు ఇంత కష్టపడి కోస్తున్నారు కదా, ఏం చేస్తారు ఈ చిగురు అంతా, ఇది చింతాకులన్నీ పీకి?
పప్పు చేస్తారు, వంకాయ బజ్జీలోకి వేసి పుల్లగా బాగా చేస్తారు.
ఆ,
మరి ఎండబెట్టి మరి చిట్లం పొడి టైప్ కూడా చేసుకొని తింటారంట.
ఆ, ఆ,
అంట కాదు, తెలిసింది కదా. అంటారేంటి?
అంటానే
ఆ.